ఛాయ విషయంలో విష్ణుని చెడమడ వాయించేస్తుంది వరలక్ష్మి. ఎందుకు తిడుతుందో కూడా విష్ణుకైతే అర్థం కాదు. అయినా నా కూతురి చేతిలో ఐస్ క్రీమ్ నేను తింటే ఈ వరలక్ష్మికి వచ్చిన నష్టం ఏంటి, ఎందుకు ఇలా తిడుతుంది? వామ్మో, ధర నాకు పుట్టిన పిల్లని అనుకుంటుంది కాబట్టి సరిపోయింది, లేదు ఈ పాప మా పాపే అని కానీ తెలిస్తే ఇంక ఏం చేస్తుందో ఏమో ఈ వరలక్ష్మి అని అయితే తెగ కంగారు పడిపోతూ ఉంటాడు విష్ణు. ఇక పాపను చూసుకోకుండా వైష్ణవిని చూసుకోకుండా వెళ్ళిపోతుంది వరలక్ష్మి కూడా. ఓవైపు ధర వాళ్ళు ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూ ఉంటాడు. ఇదేంటి ఇలాంటి ట్విస్ట్ ఇచ్చాడు విష్ణు, ఇప్పుడు రుజువులు తెమ్మంటున్నాడు, రుజువులు ఎలా తెస్తాము, జరిగిందైతే వాస్తవం అని అర్థమవుతుంది అనేది అనగానే చిన్న తను కంగారు పడుతూ ఒక మాట అంటాడనమాట. ఇది విష్ణు కాకుండా ఇంకెవరైనా చేస్తుంటే ఏం చేస్తావు ధర అని అయితే అడుగుతాడు. ఏం చేస్తాను, వాడిని చంపేసి నేను విష్ణుని పెళ్లి చేసుకుంటాననగానే చిన్న భయపడిపోయి వెళ్ళిపోతాడు. ఒకవేళ నిజం చెప్పాలన్నా కూడా చెప్పలేని పరిస్థితి అనమాట. ఇక విష్ణు వరలక్ష్మిలు పిల్లలిద్దరిని స్కూల్కి తీసుకొని వెళ్తూ ఉంటారు. చూసుకోకుండా ఇద్దరు ఒకరి వెహికల్ని ఒకరు గుద్దేసుకుంటారు. ఇక వరలక్ష్మి అయితే విష్ణుని వాయించేస్తుంది. స్టీరింగ్ ఏమన్నా కళ్ళు ఎక్కడ పెట్టుకొని తిరుగుతున్నావు, కళ్ళు ఏమన్నా నెత్తిన పెట్టుకొని తిరుగుతున్నావా, రోడ్డు నీదేమన్నా నీదేనా అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. మరి రోడ్డు నీదా, నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉన్నావు, ఎవరు ముందేమొస్తుందో కూడా చూసుకోవా అన్నట్టు విష్ణు కూడా వరలక్ష్మిని తిడుతూ ఉంటాడు. వీళ్ళిద్దరి మధ్య గొడవ చాలా సరదాగా ఉంటుంది. ఇక పిల్లలేమో ఏంటి మా అమ్మ ఇంకా రాలేదన్నట్టు ఛాయ, విష్ణు ఇంకా రాలేదన్నట్టు వైష్ణవి, ఇద్దరు ఆటో దిగి ఛాయ, కార్ దిగి వైష్ణవి ఒకరికొకరు ఎదురు వస్తూ ఉంటారనమాట. వీళ్ళు మాటకం గొడవలు పడుతూనే ఉంటారు. వీళ్ళు ఇంకా దగ్గరకైతే వచ్చేస్తారు. అటువైపు అంటే విష్ణు వైపుగా వైష్ణవి, వరలక్ష్మి వైపుగా ఛాయ, ఇద్దరు అయితే ఎదురు పడతారు. కథలో పిల్లలిద్దరు ఎదురుపడి ఇద్దరు తెలుసుకున్నా కూడా వీళ్ళ స్టోరీ ముందుకు వెళ్ళిపోతుందండి. ఇద్దరు కలుసుకునేస్తారు. అప్పుడు మొదలవుతుంది అసలు కథ. ఇంకా పిల్లలిద్దరే వాళ్ళ అమ్మా నాన్నని కలపడానికి ప్రయత్నిస్తూ ఈ కథకి ట్విస్ట్ ఎలా ఇవ్వబోతున్నాడు అనేది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.